మరుపు సుషుప్తియు మూర్ఛయు మరణంబు సమాధి అనుచు మానవులెరుకందొరిగిన నొరిని శరీరము నెరిగెదరా నరుడు మేను నెరుగాడోయన్నా తననైనా తా నెరుగాడోయన్నా. ఎరుగాకుండితేనేమి తిరిగి పుట్టుచు నుండు తిరిగి పుట్టడు వాడే గురువు బోధగలిగితే ఎరుగాడోయన్నా తననైనా తా నెరుగాడోయన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ గుణతత్వ కందార్థముల యందు గురుమంత్ర ప్రతాపమునందు ఈరోజు మనం పదహారవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మేను ఎరుకలు అనగా మూలము లేని గుర్తు, ఎరిగేటువంటి శరీరము రెండు లేనట్లయితే ఏ పని కూడా ఏ అవస్థలో కూడా జరుగుట కుదరదు. ఇంతకీ మేననగా ఎరుకే, ఎరుకనగా మేనే, ఇవి రెండు వేరు కావు. ఈ రెంటినీ కూడా నేను అనేటువంటి విధానాన్ని తెలుసుకో. అంగలింగములు రెండు ఎలా లింగ శరీరమని అంటారో తద్విధానంగా నేను మేనులు రెండు నేనేననేటువంటి విధానాన్ని తెలుసుకోమని, వీటితోనే బయలు ఎరగాలని, ఎరిగినటువంటిది ఏదైతే ఉన్నదో ఎరిగిన దానిలో ఇది లేనిదని, ఇక ఆ ఎరుక ఏదైతే ఉన్నదో దానిని మరలా తిరిగి చూడకు నాయనా, ఇది గురుని పాదముల ఆనా అని తెలియజేసి ఈ కందార్థంలో నాయనా శిష్య, మరుపు సుషుప్తియు మూర్ఛయు మరణంబు సమాధి ఎనుచు మానవులెరుకందొరగిన నొరుని శరీరము నెరిగెదరా నరుడు మేను నెరుగాడో ఎన్నా, తననైనా తా నెరుగాడో ఎన్నా.
శిష్య, కొన్ని అవస్థలు చెందిన పిమ్మట తనను కూడా తాను ఎరగనటువంటి స్థితి ఉన్నది శిష్య. ఎలా అంటే నాయన, తనను ఎప్పుడు ఎరుగుతాడు నరుడైనటువంటి వాడు? తనలో ఉండబడేటువంటి చైతన్యము అనే ఆత్మ లేదా ఎరుక లేదా గుర్తు అనేది ఉన్నప్పుడే తనను తాను ఎరుగుతున్నాడు, అన్నిటినీ ఎరుగుతున్నాడు. లేనట్లయితే ఈ మేను నేను అనబడేటువంటివి విడిగా ఉన్నట్లయితే దేనిని గుర్తెరగటం సాధ్యం కాదు. ఎలా అంటే మరుపు, సుషుప్తి, మూర్ఛ, మరణము, సమాధి అని మానవులెరుకందొరిగిన నొరుని శరీరము నెరిగెదరా. ఎరుకను ఒరిగిన అంటే అక్కడ ఎరుక లేదు కదా. ఎక్కడ లేదు? మరుపులో లేదు, మరచి ఉన్నాడు. అలానే సుషుప్తిలోనూ లేదు, అక్కడ మనోప్రాణములు వియోగం చెంది ఉన్నవి. మూర్ఛలోనూ లేడు, అంటే అక్కడ స్ఫురించేటువంటిది లేదు. ఇంకా మరణములోనూ ఎరగలేడు. ఎందుకని? అక్కడ గుర్తెరిగే నేను లేను. సమాధి, ఈ సమాధి స్థితిలో విస్మృతిలో ఉంటాడు, ఏది కూడా తెలియదు. వీటిలో నిర్వికల్పమని సవికల్పమని ఇలా ఉంటాయి. కానీ అచల పరిపూర్ణుడు ఉండబడేటువంటి సమరస సమాధి కాదు శిష్య ఇది. అలా ఎరుకను ఒరిగిన ఒరుని శరీరము ఎరిగెదరా. వేరేటువంటి వారిని గుర్తెరిగేటువంటిది ఎక్కడున్నది? అక్కడ ఏ అవస్థని గుర్తెరగలేదు శిష్య. ఎలా అంటే శిష్య, మరపు, సుషుప్తి, మూర్ఛ, మరణము, సమాధి అనుచు మానవులు ఎరుకందు ఒరిగినట్లయితే ఆ నరుడు వేరే శరీరాన్ని ఎరగలేడు. పోనీ తననైనా తాను ఎరుగుతున్నాడా? తన మేనుతో ఎరిగేందుకు సాధ్యం కాదు. కారణం, గుర్తెరిగేటువంటి జ్ఞాత, గుర్తెరిగేటువంటి ఎరుక అక్కడ లేదు, ఆ గుర్తే లేదది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి.
మరపు నుండి జ్ఞప్తికి వస్తున్నాడు. మరపులోనే ఉండటం లేదు, అవిద్యాపాదమునందే ఉండటం లేదు, మరలా విద్యాపాదమునికి వస్తూ ఉన్నాడు. సుషుప్తి నుంచి మెలకువ వస్తున్నది, అలానే మూర్ఛ నుండి స్ఫురణ వస్తూ ఉన్నది, తద్విధానంగానే మరణం నుండి పుట్టుక వస్తున్నది, సమాధి స్థితి నుండి స్మృతికి వస్తూనే ఉన్నాడు. అయితే అందుకే చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు, ఎరుగా కుండిన ఏమి తిరిగి పుట్టుచునుండు. ఎరుగకుంటే మాత్రమేమి ఆ కొంతసేపటిలో దేహపతనమైనది మరణం, కానీ తద్వ తదుపరి ఉండబడేటువంటిది ఏంది? జననం. మరపు మరపు నుండి ఎరుక, అట్టనే సుషుప్తి నుండి మెలకువ, మూర్ఛ నుండి స్ఫురణ, ఈ విధంగా వస్తూ ఉన్నది. ఇది ఎరుగకుండిననేమి తిరిగి పుట్టుచునుండు. తిరిగి పుట్టడు వాడే గురుబోధ కలిగితే ఎరుగాడో ఎన్నా తననైనా తాను ఎరుగాడో ఎన్నా. వీడు ఎప్పుడు పుట్టనటువంటి వాడు? గురుబోధ కలిగిన పిమ్మట. ఇక్కడ గురు కీలు తెలుసుకోవాలి నాయన శిష్య. ఎలా అంటే మనలాగే ఉంటారు గురుదరి చేరి అహం రైతులై అశరీరులైనటువంటి వారు, ఏం వ్యత్యాసము ఉండదు. దీనికి మేను అంటే ఉపాధి, దానిలో గుర్తిరిగేటువంటిది పోయేంత వరకు అంటే అయిపోయిన పిమ్మట అశరీరత్వం కాదు ఇది. ఇది ఉండగానే తెలియాలి. ఉండగానే ఉండ చూసి ఉన్న దానిని దీనిలో ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది మరలా పుట్టుక అనేటువంటిది దానికి జరగకుండా చూడటమే నిజగురు బోధ. అంటే ఉండబడేటువంటి అంకురం మొలకెత్తేది ఏదైతే ఉన్నదో దాని ససి పోవాలి, ఇంకా ఇక మరలా దానికి మొలకెత్తకూడదు. లేకపోతే అందరూ ఒకటే, అందరూ జనులు మనలాగే వస్తున్నారు, మనలాగే పోతారు, ఏమిటి తేడా శిష్య? ఒక్కటే నాయన, గురుకీలు ఎరుగినటు ఎరిగినటువంటి వారికి మాత్రమే సాధ్యమయ్యేటువంటిది ఇది. శివరామ దీక్షిత సిద్ధాంత పరులకు మాత్రమే, వారు ఉండగానే ఇది లేనిది అనేటువంటి విధానంలో అహం రహితులైనటువంటి అశరీర సాంప్రదాయకులు శిష్య. వారు తిరిగి పుట్టని వారు, వారు ఇక ఏనాడు కూడా భ్రాంతిని అంటని వారు, వారు నిజమైనటువంటి గురుబోధ కలిగినటువంటి వారు. అందుకే ఆయన అన్నారు, ఎరుగకుండితే ఏమి తిరిగి పుట్టుచునుండు వాడే గురుబోధ కలిగితే తిరిగి పుట్టడు. ఇది శిష్య తీర్పు అని మనకు చక్కగా నూట డెబ్భై ఆరవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.